So we have the Japanese beautiful girl.
Hi, thank you so
Yeah, so you enjoyed Sydney?
Yeah, enjoy.
Uh, what is the thing that you like so much?
Oh, like beautiful everything, I think, like building.
Yeah, okay.
<laughs>
Have you ever heard of India?
Yeah, of course.
Okay, what what do you know about India?
Oh, the India. Oh, they are smart.
Smart.
<laughs> Yeah.
Oh, smart people.
Yeah.
Oh, smart people like me.
Yeah, like you.
Oh, yeah. Okay, thank you so much.
No worries, thank you.
Thank you. Yeah, have a good day. Thank you. So వాళ్ళ జపానీస్ వాళ్ళకైతే ఇండియాలో స్మార్ట్ పీపుల్ ఉంటారని చెప్పింది. నిజంగానే స్మార్ట్ కదా మనం అందరం. ఏ Queen Victoria Market. So inside view I'm just showing you. It's amazing, spectacular అంటారు చూడు, అలాంటి వర్డ్స్ ఏమైనా ఉంటే దీనికే ఇవ్వాలన్నమాట. ఇందులో షాప్స్ అయితే టకాటకా చాలా షాప్సే ఉన్నాయి. But at the same time ఇదేంటి ఎలా ఆడుతున్నట్టుంది అనుకోకండి, పైనుంచి బాగా రోప్ కట్టేసారు. సో అమేజింగ్ వ్యూ అండి. వారి నాయన, అక్కడ చూసారా క్రిస్మస్ ట్రీ ఎంత పెద్దగా ఉందో లోపల. టకా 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 కొడుతుంటే కూడా ఇంకా వెళ్ళిపోవట్లేదు. ఇది నేను టెన్ ఎక్స్ జూమ్ చేసా, అయినా అంత క్లారిటీగా వస్తుంది. So this is about the Victoria Market. కింద అన్ని చాలా చాలా షాప్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఎడ్ వర ఎండ్ వరకు ఉందన్నమాట. సో ఇక్కడ కూడా సేమ్ ఉంది, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి. సో అటు సైడ్ నుంచి స్టెప్స్ వరకు చూపిస్తాను. And this is about it. And అటు సైడ్ కూడా సేమ్ వ్యూ ఉంది. So that one I will just cover. So Queen Victoria Market అంటే మామూలుగా లేదు, క్వీన్ కదా అన్నమాట. Queen queen queen. So it's totally crowded. And ఇక్కడ చూడొచ్చు మనం. So nice. They are trying to play that piano here. And చాలా పెద్ద క్రిస్మస్ ట్రీ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి వావ్, అమేజింగ్ కదా. ఇక్కడ వరకే స్టెప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే అందరు చాలా మంది ఫొటోస్ తీసుకుంటుంటారు ఆ వ్యూ కోసం. And this is amazing view. ఇక్కడ చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు. And this is about the another spectacular view ఇటు సైడ్ది. సో ఇక్కడ అన్ని షాప్స్ అయితే చాలా ఉన్నాయి. So let's go to the other side of it. Okay, so I decided to go over the steps. Steps ద్వారా చూస్తే ఏంటంటే మనకి బయట వ్యూ కూడా బాగా కనబడుతుంది కదా. సో ఇటు నుంచి స్టెప్స్ నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి డిసైడ్ అయిపోయా. సో స్టెప్స్, సో వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మధ్యలో అదేంటో తెలియట్లేదు, బట్ వ్యూ బాగుంది. I think, oh sorry, okay, this is about ఏదో హౌస్ లాగా ఉంది. This is another entry అనుకుంటా. So shine a light. Oh oh nice.
సో ఇక్కడ ఇక్కడ చాక్లెట్స్ ఇదేదో ఉన్నట్టుంది. సో కాట్ ఓటన్ ఇవన్నీ కూడా షాప్స్. సో ఇందాక పైన చూపించాను కదా, ఇక్కడ వేలాడుతున్నట్టు it's Victoria. And ఇక్కడ కాఫీ అంటే చాలా పిచ్చి ఉంటుంది కాబట్టి కాఫీ చూడండి ఎంత క్యూ ఉందో coffee. So Bally hand bags and it's Pandora sale ఏదో నడుస్తున్నట్టుంది. అండ్ ఇక్కడ ఇంకొక షాప్ ఉంది. ఇవన్నీ కూడా branded premium branded shop Michael Kors. ఇవి ఒక్కొక్కటి బ్యాగ్లే చాలా ఉంటాయి, లక్ష వరకు ఉంటాయి. బాస్ అనేది కూడా ఇంకో బ్రాండ్. అండ్ ఇక్కడ మిషన్ అదే ఉంది, అదొకటి అనుకుంటా. సో టోటల్ ఓవరాల్ అయితే ఇలా ఉందబ్బా. క్వీన్ విక్టోరియా మాట అద్దరు కొట్టేశారు. విక్టోరియా అంటే మామూలు కాదు కదా. So this is about the Victoria. So lift కూడా ఉంది. సో చాలామంది ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంది. And this is a Manon. And ఇక్కడ ఒక విక్టోరియా బొమ్మ అయితే కనబడుతుంది కదా, ఆమెనే విక్టోరియా మహాతల్లి అంటే మహారాణి. సో ఇక్కడ అక్కడక్కడ హెల్ప్ డెస్క్ అయితే పెట్టిరు, ఎందుకంటే న్యూ ఇయర్ ఉంది కదా. సో ఏమన్నా హెల్ప్ కావాలంటే they will be able to help అనమాట. సో ఇది వచ్చేసి క్వీన్ విక్టోరియా బిల్డింగ్, ఇక్కడ చూడొచ్చు క్లారిటీగా కనబడుతుంది. సో లోపలైతే మామూలుగా లేదు, చాలా బాగుంది. కానీ కొనుక్కోవడానికి కష్టం, డబ్బులు లేవు చాలా ఎక్కువ. సో కాకపోతే చూడడానికి అయితే మనకి మంచిగా ఉంది. ఇక్కడ న్యూ ఇయర్లో ఏమైనా స్పాట్స్ రిలేషన్స్ ఉన్నాయా ఒకసారి అడుగుదాం అనుకుంటా. బిజీ బిజీగా ఉన్నట్టుంది, మాట్లాడుతుంది. So this is about this and view points అనుకో, వెంటేజ్ పాయింట్స్ అంటారు వీటిని. సో ఇక్కడ క్విక్ క్వీన్ విక్టోరియాని మీరు చూపించలేదు కదా, సో ఆమెను ఒకసారి చూపించేస్తే ఒక పని అయిపోద్ది. ఈవిడే క్వీన్ విక్టోరియా. యాక్చువల్లీ ఫేర్ ఉంటుంది అనుకుంటా, బట్ ఇది ఇంట్లో అలా ఉంది. బట్ ఇది స్టోన్ కదా, సో క్రౌన్ ఉంది చూడండి పైన. షీజ్ అ క్వీన్ విక్టోరియా అనమాట. ఓకే, సో ఇక్కడ నేను క్యాథడ్రల్ చర్చ్ అండ్ ఇక్కడ అన్ని major places here we have. So that's all. And ఇది వచ్చేసి main coverage of Queen Victoria market and city ఏరియాలో ఉన్న ప్లేసెస్ని కవర్ చేస్తాను. That's all guys, please do subscribe for more.